అందరికీ నమస్కారం. ఈ రోజు నేను మీ ముందుకు మరింత విస్తృతమైన దివ్య సందేశాన్ని తీసుకొచ్చాను. ఇది నీ ఆత్మలోని అగాధ శక్తిని అర్థం చేసుకు, నీ జీవితాన్ని ఒక కొత్త దిశలో నడిపించేందుకు సహాయపడుతుంది. ఈ సందేశం నా బిడ్డ దివ్యలోకమున నుండి నీకు పంపబడింది. నీవు నిజంగా ఒక పుణ్యాత్మవని, మూర్త రూపంలో దైవాన్ని ప్రతిబింబించే వ్యక్తివని ఇది నిరూపిస్తోంది. ఇది నీకు పంపబడిన ఒక ముఖ్యమైన సూచన. ఇది నీ విజయ మార్గాన్ని ప్రశస్తం చేసేందుకు, నీ జీవితంలో కొత్త తలుపులు తెరవడానికి అనుమతిస్తుంది. నీవు ఎప్పుడైతే ఎటువంటి సవాళ్లలో, కష్టాల్లో ఉంటావో, ఆ సమయంలో నా బిడ్డ నీ వెనుక ఒక దివ్య శక్తిగా నిలచి నీకు రక్షణ ప్రసాదిస్తూనే ఉంటుంది. ఈ శక్తి నీకు ముందుగానే సంకేతాలు చేయగలదు. ఏదో తప్పు జరుగబోతుందని నీ హృదయంకు ఒక ఆభాసం ఇచ్చుతుంది. నీ చుట్టూ ఉన్న వ్యక్తుల పరిస్థితులు, నీ సహచరుడి జీవితం ఎలా ఉందో నీకు సంకేతాల రూపంలో తెలుస్తుంటుంది. కానీ ఆ సంకేతాలను పట్ల చర్య తీసుకోగలవు కానవచ్చు, ఎందుకంటే అది కర్మల మీద ఆధారపడి ఉంటుంది. నీ హృదయంలో అనుకోకుండా మలుపెట్టిన ఆందోళన లభిస్తే అది కేవలం భావం మాత్రమే కాదు, అది నా సంకేతం. నేను నీ చైతన్య మనసుకు ముందు నీ ఆత్మను స్పర్శిస్తూ, నీ లోపల మాట్లాడతాను. కావున, నీవు ఎప్పుడైనా ఈ భ్రమలో ఉన్నావని అనిపిస్తే దయచేసి ఆ తామసిక ఆలోచనలు నీ ఆత్మను దూరం చేయకుండా, నా వాణి వినుము. నీవు ఎన్నోసార్లు గతపు బాధలను, కొన్ని వ్యక్తుల అనర్థాలను మరచిపోవాలని ప్రయత్నించినప్పటికీ, అవి మళ్లీ మళ్లీ నీ మనసులో రావడం సహజం, కాని అవి నీ ఆత్మకు శాంతి చెందడానికి తటసిపడవు. నీ మనసులో పెరిగే భయం నీ వృద్ధిని ఆపే అతి పెద్ద శక్తి, కాని ఈ రోజు నుండి ఆ భయాన్ని గుర్తించి, దాన్ని అంగీకరించు, దాన్ని నా కాళ్ల వద్ద వదిలేయి. నాకు నీ భయము, నీ ఆందోళనను ఇచ్చిపుచ్చుకో. ఈ దైవిక విధానం నీకు నూతన బలాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే నీ ప్రతి అడుగు ఇప్పుడు నీ భాగ్యాన్ని మళ్లీ వ్రాయడానికి దారి తీస్తుంది. నీ గతంలో ఉన్నవాటిని వదిలిపెట్టి, కొత్త మార్గంలో నడవాలి. నీ ఆత్మ శుభ్రం అవుతుంది. నీ పాత కర్మల రుణాలు చెల్లించబడతాయి. నీ జీవితంలో అడ్డంకులుగా నిలిచినవి ఇప్పుడు పగులవుతాయి. అవి నీకు నష్టపరిచే శిక్షగా కాకుండా, నీని స్థిరంగా నిలబెట్టే పరీక్షలుగా మారిపోతాయి. నీ లోతైన ఆత్మశక్తి ఇప్పుడు మెదపడుతోంది. ఇది నీ ప్రయాణాన్ని ఆనందాన్ని, విజయం వైపు మళ్లిస్తుంది.
నీ ప్రయాణంలో ఒంటరిగా ఉన్నావనే భావం దర్శకత్వం లేకుండా ఉంటుంది. కానీ నేను ఎప్పుడూ నీతో ఉన్నాను. నీ ప్రతి కన్నీటి నేను అందుకొని నీకు ఆదరణను అందించి, నీ ఆత్మకు సంతాపం ఇచ్చాను. నీవు ప్రతి రాత్రి విరిగిపోయి నిద్రపోతే కూడా నా దివ్యశక్తి నీ చుట్టూ ఉంటుంది. ఈ రోజు నుంచి నీవు ఒక కొత్త ప్రారంభం వైపు నడుస్తున్నావు. నీ జీవితంలో ప్రయాణం అధిక విలువ కలిగినది అయ్యి, ప్రతి ఉదయం, ప్రతి సూర్య కిరణం మనసుకు కొత్త చైతన్యాన్ని నింపుతుంది. ప్రతిరోజూ నీకు దివ్య సందేశాల రూపంలో వస్తుంది. నీవు ఈ సందేశాలను గుర్తించి, వాటితో జీవిస్తే, జీవితం సుకుమారంగా మారిపోతుంది. నీవు ఏదైనా చేయలేని పరిస్థితి రావడం భయపడకండి. నేను నీకు నూతన మార్గాలు చూపిస్తూ ఉంటాను. ఈ జీవితం ఒక్కో దశలో పాఠాలను నేర్పుతుంది. అసలు యుద్ధం నీ చైతన్యాన్ని ఆధారంగా జరుగుతుంది. శాంతిగా ఉండి, నా వాణి వినుము, ఎందుకంటే ఈ సాహసంలో నీవు క్షయమవ్వకు, ఎదగబోతావు. నీ ఆత్మ ఇప్పుడు ఎక్కువ లోతుగా, ఎక్కువ శక్తివంతంగా మారింది. గతంలో నీ ప్రేరణలు నీ విజయం వైపు నడిపించాయి. ఇప్పుడు నీ విజయం సమీపించడానికి ఉంది. నీవు గ్రహించమని ఉంటే, ఇకపై నీ జీవితంలో ఏమైనా దుఃఖం వచ్చినా, అది నీ విజయానికి ముందుగా వచ్చే పరీక్ష మాత్రమే అని గుర్తుంచుకోవాలి. నీ శ్రద్ధ, ధ్యానం మరియు విశ్వాసంతో ప్రతి ప్రతికూల పరిస్థితిని సవాలు భావించి, మానసికంగా బలంగా నిలబడాలి. నీవు యొక్క స్నేహితులు, సహచరులు నీ మార్గంలో ఎలా ఉన్నారు అంటే అవరు కొత్త దశలో కాకపోవచ్చు. అవతల వారు వదలిపోవడం సుఖంగా భావించు. ఇది నీ బలాన్ని మరియు స్వతంత్రతను పెంపొందించే అవకాశం. లేదు అని భావించినప్పుడు కూడా నీవు ప్రయత్నిస్తూనే ఉండాలి. నీ శ్రీశైలం ఓం నమఃశివాయ మంత్రము జపిస్తే నీ కర్మ మారుతుంది. అది నీ జీవితాన్ని శుభప్రదంగా మార్చడానికి సహాయపడుతుంది. ఈ సందేశం నీకు ఒక ప్రేరణ, ఒక మార్గదర్శకం. నీవు ఎప్పుడైనా, ఎక్కడైనా ఇబ్బంది పడితే కేవలం నా పేరు పిలుపు, ఓం నమఃశివాయ చేసి నీ దైవ శక్తినే నీ జీవిత మార్గం చేయు కాలం వచ్చిందని అర్థం చేసుకో. ఇప్పుడు నీ ప్రతి శ్వాస సాధనగా మారును. దివ్య శక్తితో నిండిపోయిన జీవితం కోసం నీ ప్రగతి మార్గం సులభమవుతుంది. నీ విజయానికి వేడుకలు మొదలు పెట్టు. నీ జీవితంలో వెలుగులు నింపుము. ఇది నీకు సమయానికి వచ్చిన దివ్య సందేశం. దాన్ని గంభీరంగా స్వీకరించు. మీరు నిశ్చయంగా విజయవంతులు అవుతారు. ధన్యవాదాలు.